చేసుకుంటూ ఆనందంగా ఉంటే ఆయనకు మంటల్లో ఏ రకమైన ఫీలింగ్ కలిగింది అంటే, మంచి హిమాలయాల్లో చల్లటి మంచు కొండ మీద కూర్చున్నట్టుగా చల్లగా ఉంది, వేడేం లేదు. అందుకని ఆయన ప్రశాంతంగా, మనం దీనికే అనీజీగా ఉన్నాం, మంటల్లో ఉంటే ఇంకెంత అనీజీనెస్ ఉంటుంది. ఆయన ఆయన మాట పెట్టున్నాడు, ఏవం ప్రసన్న మనసు, ప్రశాంతంగా ఏం చేస్తున్నాడు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నేను ఈ మధ్య మీ అందరికి ఒక మెడిసిన్ కనుక్కున్నా. నేను కనుక్కోలే, అమెరికాలో సైంటిస్టులు కనుక్కున్నాయి. వాళ్ళు ఒక ఆర్టికల్ చెప్పారు. ఏంటది అంటే, ఎవడైతే రోజుకి డెబ్బై సార్లు చప్పట్లు కొడతాడో హార్ట్ ప్రాబ్లమ్స్ రావంట. మరి మీరు హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్తో డాక్టర్స్కి లక్షలు లక్షలు ఖర్చు పెట్టకూడదు అంటే, మీరు ఇంట్లో అయినా కూర్చొని ఒంటరిగా ఉన్నా కానీ ఈ మంత్రం నేర్చుకొని కరెక్ట్గా లెక్క పెట్టుకోండి. ఎందువల్లంటే ఎక్కువ అయిపోతే చాలా కష్టం. డెబ్బై ఒకటి ఎక్కువ కూడా వద్దు, రెండు కూడా ఎక్కువ వద్దు. ఎందువల్లంటే ఎక్కువ చేసేస్తే చాలా ప్రాబ్లం. మంచిది ఏదైనా ఎక్కువ చేసుకో, కరెక్ట్గా చేసుకోవాలి, లెక్క పెట్టుకో మీరు కరెక్ట్గా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇంకోటి చెప్తాను ఈ ఏరియాలో మీకు. ఏంటది అంటే, మంటల్లో తోసేటప్పుడు ఎంత టెన్షన్ ఉంటుంది చెప్పండి, కత్తులతో పొడి చేసేటప్పుడు ఎంత టెన్షన్ ఉంటుంది చెప్పండి, కొండల మీద నుంచి దొల్లిచ్చేస్తుంటే ఎంత టెన్షన్ ఉంటుందో చెప్పండి, ఏనుగులతో తొక్కిచ్చేస్తుంటే ఎంత టెన్షన్ ఉంటుందో చెప్పండి, పులులతో కనిపించేస్తుంటే, పాములతో కనిపించేస్తుంటే ఎంత టెన్షన్ ఉంటుందో చెప్పండి. అటువంటి సిచ్యుయేషన్లో కూడా ప్రశాంతంగా ప్రహ్లాదుడు ఉన్నాడు అంటే, అటువంటి కష్టాలు మనందరి జీవితంలో మనల్ని తరుముతూ ఉంటాయి. అవునా కదా? కష్టాలు తరుముతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు కూడా ప్రహ్లాదుల్లాగా హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలా? ఆ భగవద్భక్తిలో భగవంతునికి శరణాగతి పొంది ఉన్నట్లయితే అదే ప్రహ్లాదుడిలాగా కొండంత కష్టం రానివ్వండి, మీరు చిరుమందహాసంతో నవ్వుతూ ఆ కష్టాన్ని స్వాగతించి ఎదుర్కొని విజయం సాధిస్తారు. ప్రహ్లాదుడు అన్ని ఇటువంటి దుర్భరమైన కష్టాలు ఎదుర్కొన్నాడు, ఆనందంతో ఎదుర్కొన్నాడు.
కష్టం లేదని చెప్పాకండి భౌతిక జగత్తులో. ప్రభుపాద స్వామీజీ చెప్పారు, స్పష్టంగా చెప్పారు. ఆయన ఏమన్నారంటే, మరుగుదొడ్లో మల్లెపూ వాసన రాదు, అక్కడ వచ్చే వాసన వేరే అన్నారు. ఇది దుఃఖాలయం, ఇక్కడ దుఃఖాలు తప్పిస్తే ఆనందం ఉండదు. ఆనందం అనేది ఎట్లుంటుందో ఒక చిన్న ఉదాహరణ చెప్తాం మీకు. ఎవడో ఒకడు అడవిని వర్ణించుకుంటూ పోయాడంట. ఉన్నట్టుండి వాడి మీద ఒక సింహం దూకిందంట. వాడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వాడిని కాపాడుకునే దానికి పరిగెత్తు పోతూ ఉంటే ఒక వేటగాడు జంతువుల్ని పట్టడానికి ఒక గొయ్యి తవ్వాడంట. వాడు ఆ గొయ్యిలో పడిపోబోతూ దాని పైన ఉన్న మర్రి చెట్టు ఊడల్ని పట్టుకున్నాడు. ఆ ఊడల్ని పట్టుకుని పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాడు. కాళ్ళు పైన చిక్కుపోయాయి, చేతులు పట్టు జారిపోయినాయి, తల క్రిందులుగా ఊగుతున్నాడు. వాడు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఉన్నాడు కదా, నాలుక బయటేసి రొప్పుతున్నాడు అని చెప్పి అటు ఇటు ఊగుతున్నాడు. ఒక సైడ్ పులి ఉంది, ఒక సైడ్ సింహం ఉంది, ఇంకో పక్క తోడేళ్ళు ఉన్నాయి. ఆ గుంత లోపల చూశాడు, బుస్సని బుసలు కొట్టే పాము ఉంది. ఈ సిచ్యుయేషన్లో వాడు ఉన్నట్టుండి అన్నాడు, అరే వాడు ఎట్లా అట్లా నవ్వగలిగాడు అంటే, వాడు తల క్రిందులుగా ఊగుతూ ఉంటే ఆ చెట్టు ఊడలు కదలికకి ఆ చెట్టు మీద ఉన్నటువంటి తేనె తొట్టిలో నుంచి ఒక్క తేనె బిందువు వాడు నాలుక మీద పడిందంట. ఆ ఒక్క సూపర్ లైఫ్. మాయ ఎంత పవర్ఫుల్ అంటే, సీతాపురం అనే